వెల్కమ్ టు టీవీ తెలుగు న్యూస్ నేను భువన ఇవాల్టి అప్డేట్స్ చూద్దాం కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం రాయవరంలోని విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించాయి ముఖ్య అతిథిగా హాజరైన ఎంఈఓ వై సూర్యనారాయణ విద్యార్థులకు బాధ్యతాయుతంగా దేశానికి సేవ చేయాలన్నారు చైర్మన్ డాక్టర్ మల్లిడి శేషవేణి అడ్వైజర్ డాక్టర్ మల్లిడి అమ్మిరెడ్డి దేశభక్తిని ప్రేరేపించే సందేశాలు ఇచ్చారు విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకోగా విజేతలకు బహుమతులను అందజేశారు ముందుగా అందరికి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుక శుభాకాంక్షలు విజ్ఞాన్ కాన్వెంట్ యాజమాన్యం వారికి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుల వారికి సోదర ఉపాధ్యాయ ఉపాధ్యాయులకి అందరికీ స్వాతంత్ర దినోత్సవ వేడుక శుభాకాంక్షలు బాలబాలికలకు శుభాశిస్తు అందరూ బాగా చదవాలి అందరూ బాగా ఎదగాలి మీరు ఎంత బాగా చదివితే ఈ పాఠశాల అంత మంచి పేరు వస్తుంది అంచేత అందరూ బాగా చదవండి మీ విజ్ఞాన సంస్థని ముందు ముందుకి తీసుకెళ్ళాలి మీరందరూ బాగా చదివితే మీ యాజమాన్యం మీకు కావాల్సిన వసతులన్నీ కల్పిస్తుంది మీకు ఏదైతే బాగా చదువుకోవడానికి అవసరమో ఆ అవసరాలన్నీ కూడా మీకు సమకూరుస్తుంది ఓన్లీ మీరు చదువు తప్ప ఇంకా రెండో విషయం మీద దృష్టి పెట్టకండి ఇంకా స్వాతంత్ర దినోత్సవం వేడుకలు మరి ఈ స్వాతంత్రం సంపాదించామంటే ఎందరో మహనీయులు వారి యొక్క ప్రాణాల బలిదానం తీసి వారు ఈ దేశానికి స్వాతంత్రం సంపాదించారు ఆ నాయకులందరినీ కూడా మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాలి మనందరికీ తెలిసిన నాయకులు మహాత్మా గాంధీ గారు అందరికీ తెలుసు కదా అదే విధంగా జవహర్లాల్ నెహ్రూ గారు ఈయన కూడా అందరికీ తెలిసించేదండి పదిహేడు సంవత్సరాలు ఈ దేశానికి ప్రధానమంత్రిగా పంచవర్ష ప్రణాళికలు అభివృద్ధి చేసి దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించారు మరి అలాగే ఎంతో మంది ఈ స్వతంత్రాన్ని సంపాదించారు